సంక్రాంతికి సొంతూరు వచ్చే రాష్ట్రవాసులకు ప్రయాణ కష్టాలు తప్పేలా లేవు. ఆర్టీసీ రెగ్యులర్, ప్రత్యేక సర్వీసుల్లో సీట్లు నిండిపోగా ప్రైవేటు ట్రావెల్స్ టికెట్ రేట్లు అందిన కాడికి పెంచేసి నిలువు దోపిడీ చేస్తున్నాయి. వెబ్సైట్లు, యాప్ల ద్వారానే ఈ దందా జరుగుతున్నా రవాణా శాఖ అధికారులకు పట్టడం లేదు.
ఉద్యోగ ఉపాధి నిమిత్తం ఎక్కడెక్కడికో వెళ్లిన వారంతా తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతికి సొంతూళ్లకు పయనమవుతున్నారు. హైదరాబాద్ నుంచే ఏపీకి లక్షల్లో తరలివస్తారు. ఇందులో నెల ముందే కొందరు టికెట్లు రిజర్వేషన్ చేసేసుకున్నారు. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా హైదరాబాద్ నుంచి రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు ఆర్టీసీ అధికారులు రెండు వేల నాలుగు వందల ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. వీటిలో సాధారణ ఛార్జీలే వసూలు చేయాలని నిర్ణయించారు. ఈ నెల తొమ్మిది నుంచి పదమూడు వరకు పలు ప్రాంతాలకు ప్రత్యేక బస్సులు తిరగనున్నాయి. అయితే ప్రత్యేక బస్సుల్లో కొన్నింటికి మాత్రమే ముందస్తు రిజర్వేషన్ సదుపాయం కల్పించారు. సాధారణ ఛార్జీలు వసూలు చేయడం సహా రానుపోను టికెట్ బుక్ చేసుకున్న వారికి టికెట్ ఛార్జీలో పది శాతం రాయితీ ఇస్తుండటంతో సీట్లు దక్కించుకునేందుకు ప్రయాణికులు పోటీ పడుతున్నారు. హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరం, కాకినాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం తదితర ప్రాంతాలకు వెళ్లే బస్సుల్లో టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. ఈ నెల పదకొండు, పన్నెండు తేదీల్లో హైదరాబాద్ నుంచి కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర వైపు వెళ్లే అన్ని బస్సు సర్వీసుల్లో టికెట్ బుకింగ్లు పూర్తయ్యాయి. హైదరాబాద్ నుంచే కాదు, విజయవాడ నుంచి పలు ప్రాంతాలకు వెళ్లాల్సిన బస్సుల్లోనూ సీట్లు లభించడం లేదు. పండుగ తర్వాత తిరుగు ప్రయాణంలోనూ ఇదే పరిస్థితి. ప్రత్యేక బస్సులన్నింట్లో ముందస్తు రిజర్వేషన్ సౌకర్యం కల్పించకపోవడంతో సీట్లు లభిస్తాయో లేదోనని సంశయంలో ప్రయాణికులు బస్టాండ్లకు వెళ్లేందుకు వెనుకడుగు వేస్తున్నారు. మరోవైపు సంక్రాంతికి రైల్వే శాఖ సైతం అరకొరగానే ప్రత్యేక రైళ్లను ప్రకటించడంతో ప్రయాణికుల అవసరాలను అవి తీర్చలేకపోతున్నాయి. ఈ నెల తొమ్మిది నుంచి పదమూడు వరకు హైదరాబాద్ నుంచి ఏపీ వైపు వెళ్లే అన్ని రైళ్లలోనూ ఇప్పటికే వెయిటింగ్ లిస్టు పెరిగిపోతోంది. బస్సులు, రైళ్లల్లో సీట్లపై ఆశలు వదులుకున్న కొందరు ప్రయాణికులు ప్రైవేట్ ట్రావెల్స్ వైపు వెళ్తున్నారు. డిమాండ్ అధికంగా ఉండడంతో ట్రావెల్స్ వారు టికెట్ ధరలను భారీగా పెంచేశారు. కొన్ని రూట్లలో రెండింతలు, మూడింతలు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ప్రైవేట్ యాప్లు, వెబ్సైట్లలో ఛార్జీల బాదుడు బహిరంగంగానే కనిపిస్తున్నా రవాణా శాఖ అధికారులు నియంత్రించడం లేదు. కొందరు ప్రయాణికులు ఆర్టీఏ అధికారులకు ఫోన్లు చేసి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదనే ఫిర్యాదులు వస్తున్నాయి. ప్రైవేట్ ట్రావెల్స్ దందాపై రవాణా శాఖ అధికారులు కొరడా ఝుల్పించి నిర్ణీత ఛార్జీలు వసూలు చేసేలా చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు.